జై తెలంగాణ, జై తెలంగాణ, జై kcr, జై kcr. ఇవాళ సత్తుపల్లికి వస్తున్నా అంటే చాలా సంబరంగా అనిపించింది. అసలు సత్తుపల్లి పవర్ ఏందో చూద్దాం అనుకున్నా, మొత్తం కూడా లింగాలల్లే చూపించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఇక్కడ మా జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు తాతా మదన్న గారి నేతృత్వంలో ఖమ్మం జిల్లా అద్భుతంగా ముందుకు సాగుతోంది బీఆర్ఎస్ పార్టీ. అట్లానే మా ఎంపీ గారు అన్న వద్దిరాజు రవిచంద్రన్న గారు, అట్లానే మా సోదరి ఎల్లందు మాజీ శాసనసభ్యురాలు గౌరవనీయులు హరిప్రియా నాయక్ గారు, వేదిక మీద ఉన్నటువంటి మరి ముందున్నటువంటి అనేక మంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అందరికన్నా ఎక్కువ మరి సత్తుపల్లి పవర్ హౌస్ మా అన్న సండ్ర వెంకట వీరన్న గారు, ఇంతమంది గొప్ప నాయకులతోని బీఆర్ఎస్ పార్టీ ముందుకు పోతుంది. మరి ఈ సందర్భంలో లింగాల గ్రామానికి రావడం జరిగింది. ఎందుకంటే తమ్ముడు పట్టాభి ఇప్పుడు కాదు, ఒక 15 సంవత్సరాల నుంచి నాకు దగ్గరగా తెలిసినటువంటి మా తమ్ముడు బీఆర్ఎస్ పార్టీకి సేవలు అందించడమే కాకుండా ఆయన లండన్లో ఉన్నప్పుడు అక్కడ మా తెలంగాణ జాగృతి కార్యకర్తగా కూడా పనిచేసినటువంటి ఆ అనుబంధం మాకున్నది. కాబట్టి వారి దగ్గరికి మరి మా అక్క మా తెలంగాణ పవర్ అంతా మా లింగాలలో ఉంటుందంటే చూద్దామని వచ్చిన, అద్భుతంగా నిజంగా గ్రామం శివారు దగ్గర నుంచి కూడా స్వాగతంతో మా ఆడబిడ్డలు, మా గిరిజన బిడ్డలందరూ కూడా బిందెలెత్తుకొని, మా ఆడపిల్లలందరూ కూడా కోలాటం చేసుకొని, మరి మా యువమిత్రులందరూ కూడా జోష్తోని అక్కడి నుండి ఇక్కడి వరకు స్వాగతంతో తీసుకొచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అపురూపమైనటువంటి స్వాగతం, అద్భుతమైన స్వాగతం. ఇవాళ వచ్చేటప్పుడు మేము కారులో మాట్లాడుకుంటూ వస్తున్నాం, అన్న సత్తుపల్లి ప్రత్యేకత ఏంది అని. సత్తుపల్లి ప్రత్యేకత ఏంటంటే మొత్తం ఖమ్మం జిల్లాకే కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడైనా తెలంగాణ ఉన్నప్పుడైనా నాయకులను ఉత్పత్తి చేసినటువంటి పవర్ హౌస్ సత్తుపల్లి. ఒకరు కాదు, ఇద్దరు కాదు, అనేక మంది నాయకులు, జలగం వెంగళరావు గారు, జలగం కొండలరావు గారు, జలగం ప్రసాద్ గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, పొంగులేటి సుధాకర్ రెడ్డి గారు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, మళ్ళీ మా సండ్ర అన్న ఒక్కరు కూడా లేకుండా అందరూ సత్తుపల్లె.
మరి అట్లాంటి సత్తుపల్లికి ఇవాళ ఇక్కడికి వచ్చినామంటే రాజకీయ చైతన్యం ఉన్న గడ్డ, మరి అక్కడ అటువంటి గడ్డకు రావడం నిజంగా నా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. మరి కొత్త యువ నాయకత్వం వస్తుంది ఇక్కడ నుంచి, ఆయన కూడా అట్లానే మంచిగా ఎదగాలని కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. మరి ఇవాళ మీ అందరికీ తెలుసు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఒకటి కాదు రెండు కాదు, అన్న చెప్పుకొచ్చిండు వాన పడుతుంటే కూడా కనీసం మంత్రుల కిందకొచ్చే తీరిక లేదని. ఇక్కడ వాన పడ్డది, అక్కడ ఎస్ఎల్బీసీల కాలువ కొట్టుకపోతే కూడా మంత్రులందరి ఆలోచన హెలికాప్టర్ మీద చేపల పులుసు మీద ఉంది తప్పితే ప్రజల మీద ప్రజల కష్టాల మీద లేదు. ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు, వాళ్ళు ఒకరి మీద ఒకరు పెత్తనం చేయడానికే సరిపోతుంది తప్పితే ప్రజల కోసం ఆలోచన చేయడానికి కుదురుతలేదు. ఇక మరి అందరి ముఠాకి ఒక నాయకుడు ఉన్నాడు, రేవంత్ రెడ్డి గారు. ఉన్నాడా నాయకుడు? మరి ఆయన ఏం చేస్తున్నాడు? ఇవాళ ఎక్కడున్నాడు? మనం సత్తుపల్లిలో మీటింగ్ పెట్టుకుంటే ఆయన జపాన్లో ఉన్నాడు. ముఖ్యమంత్రి గారు జపాన్లో ఉంటే వాళ్ళ నాయకులు సోనియా గాంధీ మీద రాహుల్ గాంధీ మీద కేసు పెట్టిరు. కెడితే పాపం మొత్తం దేశంలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళంతా ధర్నా చేస్తున్నారు. కానీ మన ముఖ్యమంత్రి మాత్రం జపాన్లో మరి ఇంటర్నెట్ పనిచేస్తలేదట, ఒక ట్వీటు లేదు, ఒక ముచ్చట లేదు, ఒక మాట లేదు, వాళ్ళ గురించి పట్టించుకుంటలేరు. వాళ్ళ పార్టీల అగ్రనాయకత్వం మీద పట్టు లేదు, సత్తుపల్లి నియోజకవర్గ ప్రజల మీద పట్టు లేదు. ఎంత దారుణం అంటే kcr గారు ఉన్నప్పుడు వడగళ్ళ వాన పడితే kcr గారు మా అందరినీ ఉరుకులు పరుగులు పెట్టించి పొలాలలో దౌడు తీయించి ఎకరానికి 10,000 ఇచ్చిన విషయం మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఇవాళ పంట నష్టం జరిగింది, మొత్తం ప్రభుత్వం పడకేసింది తప్పితే కనీసం వచ్చి రైతుల గురించి ఆలోచిస్తున్న విషయం లేదు. మరి మీరందరూ ఒప్పుకుంటే ఈ సత్తుపల్లి నుండి డిమాండ్ చేద్దాం. పంట నష్టం ఇక్కడ మనకు మామిడి తోటలో జరిగింది సత్తుపల్లిలో, అట్లనే మిగతా తెలంగాణ వ్యాప్తంగా అనేక పంటలు నష్టం జరిగినాయి. మీ అందరూ ఒప్పుకుంటే ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా, ఎకరానికి 20,000 రూపాయలు పంట నష్టం తీసుకొచ్చి రైతులకు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. పనికొచ్చే పనులు చేయండి ప్రజలకు, అంతేగాని పిచ్చి మాటలు మాట్లాడుకుంటా పిచ్చి ముచ్చట్లు పెట్టుకుంటా తిరుగుతున్నారు. మీకు తెలుసు ఏం చెప్తాడు ముఖ్యమంత్రి గారు? మార్చి 31వ తారీఖు టకీ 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 టకు అని రైతు బంధు పడ్డదట. పడ్డదా? సగం మందికి పడలేదు. రైతు భరోసా, రైతు బీమా ఏది లేదు. రైతు రుణమాఫీ చేస్తామన్నారు, 60% మందికి రుణమాఫీ కానే లేదు. ఇక్కడ మా మహిళలు చాలా మంది ఉన్నారు. 2,2500 ఎవరికైనా వచ్చిందా? వచ్చిందా అన్న? అకౌంట్లో వేసుకున్నావా? వచ్చిందా? రాలేని చెప్పారా మరి? వచ్చిందా సత్తుపల్లిలో 2,2500? ఎవరికన్నా తులం బంగారం వచ్చిందా?
ఎవరికన్నా స్కూటీలు వచ్చినాయా? ఇక్కడ చదువుకున్న యువమిత్రులు ఉన్నారు. డిగ్రీ పాస్ అయితే 25,000, పీజీ పాస్ అయితే 50,000 వచ్చిందా ఎవరికన్నా? స్కాలర్షిప్ రాలే కదా. సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు వచ్చినాయా? మరి ఒక్క మాట కూడా కనీసం నికార్సుగా మాట్లాడే పరిస్థితి లేదు. అన్ని అబద్ధాలే, మాట్లాడితే అబద్ధాలే. అదే kcr గారు ఉంటే ఖమ్మం మీద ప్రేమతోని మరి అద్భుతంగా వచ్చిన వెంటనే ప్రాజెక్టులు కట్టుకున్నాం. సీతారామ ప్రాజెక్టు కట్టుకొని 3.5 లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చుకున్నాం ఖమ్మంలో. పెద్ద పెద్ద నాయకులు ఇప్పటిదాకా నేను లిస్టు చెప్పినా కదా, వాళ్ళందరూ ఇదే సత్తుపల్లి నుండి వచ్చినా, ఇదే ఖమ్మం జిల్లా నుండి వచ్చినా వాటర్ ప్రాజెక్టులు కట్టడానికి, రైతులకు సాగునీరు ఇవ్వడానికి మనసు రాలే. మరి ఇక్కడ అందరు ఇంత పెద్ద ఎత్తున మన రైతన్నలు ఉన్నారు, మీ అందరికీ తెలుసు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నీటి తీరువ కట్టుకున్నామా లేదా మనం? అదే తెలంగాణ రాగానే kcr గారు నా రైతులు నీటి తీరువ కూడా కట్టొద్దని రద్దు చేసిన విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. అంతకుముందు ఎన్నడూ ఒక్కరు కూడా రైతు పేరు దలిచి పిలిచి దగ్గరికి తీసి ఒక రూపాయి ఇచ్చిన ప్రభుత్వం లేదు. కానీ kcr గారు వచ్చినాకనే రైతుల్ని దగ్గరికి తీసుకొని రైతు బంధు, రుణమాఫీ అన్ని కూడా చేసుకోవడం జరిగింది. మరి ఇవాళ నేను మీ అందరినీ కోరేది ఒకటే, మీ సోదరులాగా నన్ను ఇక్కడికి ఆత్మీయంగా స్వాగతం పలికారు. బీఆర్ఎస్ పార్టీ మా నాయకులందరినీ కూడా ఆత్మీయంగా స్వాగతం పలికారు. మరి ఇవాళ మా తమ్ముడు పట్టాభి గురించి చెప్పాలంటే ఆయన ఒక్కడే కాదు, వాళ్ళ కుటుంబంలో కూడా మట్టూరి భద్రయ్య గారి దగ్గర సిపిఎం నాయకులు కీర్తిశేషులు వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే వాళ్ళ నాన్నగారు నాగప్రసాద్ గారు, వాళ్ళ అమ్మగారు అరుణమ్మ గారు 10 సంవత్సరాలు కూడా మరి గ్రామానికి సర్పంచ్గా సేవలు చేసినారు. మరి వారి పోలిక, వారి యొక్క ప్రజాసేవ అన్నిటికన్నా ఎక్కువ మా సంద్రన్న గారి నాయకత్వంలో మరి మంచిగా ట్రైన్ అయి ముందుకెళ్లాలని, ప్రజలకు సేవలు అందించాలని కూడా నేను కోరుతున్నాను. ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంలో మా తమ్ముడు ఉద్యమకారుడు హుసేన్ గారు చాలా పెద్ద ఎత్తున పాత్ర పోషించి కష్టపడి అందరినీ కూడా మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చినారు. ఇవాళ పట్టాభి ఇంట్లో గృహప్రవేశం అంటే సత్తుపల్లి నియోజకవర్గం అంతా సంబరం జరుగుతూ ఉంది. చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికినందుకు మళ్ళీ మళ్ళీ సత్తుపల్లి రావాలనిపించేటట్టుగా అపురూపమైనటువంటి స్వాగతం ఇచ్చిన ముఖ్యంగా మా ఆడబిడ్డలందరికీ కూడా చేతులు జోడించి నమస్కరించుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ, జై kcr. ఇగో నేను అసలే మంచిదని కాదు, నేను జై తెలంగాణ అన్నప్పుడు చేతులు ఎత్తలేదు అనుకోండి, మంచిగా ఉండదు. మరి ఒకసారి పిడికిలు ఎత్తుతారు అందరూ. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.